నమస్కారం, YUVABHARATH TV వీక్షకులకు స్వాగతం. నేను మీ భాను ప్రకాష్. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ నియోజకవర్గ టిడిపి నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, రాష్ట్ర రవాణాశాఖ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డితో భేటీ.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ నియోజకవర్గ టిడిపి నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, రాష్ట్ర రవాణాశాఖ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డితో భేటీ. నేడు విజయవాడలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణాశాఖ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డిని తన క్యాంప్ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసిన అనంతరం భేటీ అయి, నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని కొన్ని రాజకీయ అంశాలు చర్చించి, వివిధ అంతర్ నియోజకవర్గ రహదారుల గురించి ప్రతిపాదనలు అందించారు. వాటి వివరాలు: నెల్లూరు ములుముడి తాటిపర్తి road widening, NK road Penubarthi via Madaraju Gudur road special repairs, GNT road Nellore special repairs, Nellore Krishnapatnam port road safety interventions, GNT road Nellore road safety interventions, Nellore Mulumudi Tatiparthi road నుంచి సజ్జపురం వయా గొల్లకందుకూరు రోడ్లకు పరిపాలన అనుమతులు ఇచ్చి నిధులు మంజూరు చేయవలసిందిగా కోరారు. ఈ విజ్ఞాపనలన్నింటిని విని సానుకూలంగా స్పందించి త్వరగా నిధులను మంజూరు చేస్తామని తెలియచేసిన రాష్ట్ర రవాణాశాఖ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి. వీక్షకులకు ధన్యవాదాలు. మీ భాను ప్రకాష్, YUVABHARATH TV, ఆంధ్రప్రదేశ్.